ఏడాదికి డెబ్బై ఐదు వేల రూపాయల స్కాలర్షిప్ ఇస్తూ, స్కాలర్షిప్ ఇచ్చి ఆ పిల్లల్ని వదిలేయకుండా మళ్ళీ మెంటారింగ్ అంటే కంటిన్యూగా వాళ్ళ వ్యక్తిత్వ వికాసం కోసం కృషి చేసే సంస్థలు కూడా ఉన్నాయి. అద్భుతమైన అవకాశం, బంగారం లాంటి అవకాశం వచ్చింది చదువుకునే పిల్లలకి, ముఖ్యంగా పదో తరగతి పూర్తయిన పిల్లలకి అండి. సరోజిని దామోదర్ ఫౌండేషన్ చాలా మంచి ఫౌండేషన్ అండి. విద్యారంగంలో ప్రతి ఏడా ఎంతోమందికి స్కాలర్షిప్లు ఇస్తుంది ఫౌండేషన్. లాస్ట్ ఇయర్ కూడా చెప్పాను నేను, నేను చెప్పిన రీల్ని బేస్ చేసుకొని అప్లై చేసుకొని స్కాలర్షిప్ పొందిన వాళ్ళు మళ్ళీ నాకు రిప్లై ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. కావాలంటే బ్యాక్కి వెళ్ళి మీరు వెరిఫై చేసుకోవచ్చు. ఈ సరోజిని దామోదర్ ఫౌండేషన్ వాళ్ళు మన రాష్ట్రం తెలంగాణతో పాటు తెలుగు రాష్ట్రాలే కాకుండా ఇంకా మిగిలిన రాష్ట్రాల్లో కొన్ని రాష్ట్రాలకు చేస్తున్నారు. అయినా కానీ మన వాళ్ళు అవకాశం ముందు అందిపుచ్చేసుకుంటారు కదా, త్వరగా అందిపుచ్చేసుకోండి, టైం లేదండి. ఈ జూన్ ముప్పై ఈ జూన్ ముప్పై లాస్ట్ డేట్ కాబట్టి ముందైతే ఇమీడియట్గా అప్లై చేసేసుకోండి. పదో తరగతి పూర్తి చేసిన అందరూ ఎలిజిబులే. కాకపోతే ఒక్కటి చూస్తారు, కాస్త మెరిట్ చూస్తారు కదా. అంటే టెన్త్ క్లాస్లో ఈ అబోవ్ నైంటీ పర్సెంట్ చూస్తున్నారండి. వికలాంగుల పిల్లలైతే కనుక వికలాంగ పిల్లలైతే కనుక ఒక డెబ్బై ఐదు పర్సెంట్ ఉంటే సరిపోతుంది అని చెప్పారు. ముందైతే అప్లై చేసుకోండి, తర్వాత ఆన్లైన్లో వాళ్ళు ఇంటర్వ్యూ వగైరా, స్క్రీనింగ్ టెస్ట్ ఇవన్నీ కూడా వాళ్ళు కండక్ట్ చేస్తారు. మెరిట్ పిల్లల్ని సెలెక్ట్ చేసి వాళ్ళకి ఇస్తారు. జస్ట్ ఇంటర్మీడియట్లోనే అనుకుంటున్నారేమో, ఇంటర్మీడియట్లో సాయం చేస్తారు. ఇంటర్మీడియట్ ఖర్చులు ఎలా ఉన్నాయో తెలిసిందే కదా. ఆ తర్వాత డిగ్రీ అండి. డిగ్రీలో మనం గవర్నమెంట్ నుంచి ఆ ప్రయోజనం ఈ ప్రయోజనం పొందినా పర్వాలేదు, వీళ్ళు కూడా సాయం చేస్తారు. అంటే డిగ్రీ అయిపోయేదాకా పిల్లాన్ని పట్టుకొని అంటే మెంటారింగ్ చేస్తూ అటు ఆర్థికంగా కూడా సాయం చేసే సంస్థ సరోజిని దామోదర్ విద్యాధన్ ఫౌండేషన్. సో మరి నేను ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ ఇస్తున్నానండి. టైం అయితే లేదు, ఇంకాస్త వివరాలు కావాలి అని అడుగుతారు కదా, అవి కూడా ఇస్తున్నాను క్యాప్షన్లో చూడండి. ఇదే క్యాప్షన్లో గూగుల్ చేసినా సరిపోతుంది, మీరు అక్కడ లింక్ కూడా ఇస్తున్నాను, అక్కడికి వెళ్ళి ముందైతే అప్లై చేసేసుకోండి. రెండు లక్షల లోపు ఆదాయం ఉండాలనేది కూడా కండిషన్ పెట్టారు, గుర్తుంచుకోండి. అంటే పేద పిల్లలకండి, పేదవాళ్ళకి మాత్రమే. జనరల్గా మన వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా ఆటోమేటిక్గా అప్లై అయిపోతుంది. ఆ వైట్ రేషన్ కార్డు చూపించినా లేకపోతే ఒకవేళ వాళ్ళు ఇన్కమ్ సర్టిఫికేట్ అడిగితే అదైనా చూపించండి. స్కాలర్షిప్లు మాత్రం వదిలేయద్దు దయచేసి. ఇది కేవలం ఏదో డబ్బు వస్తుంది అని మీరు ఒక సైడే ఆలోచిస్తున్నారేమో, కాదు, దాన్ని మించిన కాన్ఫిడెన్స్ వస్తుంది పిల్లలకి. నేను పలానా స్కాలర్షిప్కి సెలెక్ట్ అయ్యాను అంటే ఆ పిల్లవాడికి తెలివితేటలు ఉన్నాయి, ఆ పిల్లవాడికి నాలెడ్జ్ ఉంది అని గుర్తించినట్టుగా ఫీల్ అవుతారండి. సో కెరీర్లో మంచి గ్రోత్ అవుతుంది. సో మరి మిస్ చేయకుండా ఇమీడియట్గా అప్లై చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీకు పోస్ట్ చేయండి. అన్ని స్కాలర్షిప్ల సమాచారం చెప్పుకుంటున్నాం, సీజన్ స్టార్ట్ అయింది కదండి, మన వాళ్ళకు కూడా షేర్ చేయండి, ఫాలో అవుతూ ఉండండి. డౌట్లు ఉంటే కామెంట్లో పెట్టడం మర్చిపోవద్దు. Thank you.